మీరేమో రాష్ట్రం పచ్చగా పచ్చగా ఉంది అంటున్నారు. కాదు, రాష్ట్రం అంతా నెత్తురుతో ఎరుపెక్కింది, రాష్ట్రం రావణ కాష్టం అయిపోతుంది. ycp నాయకుల్ని కార్యకర్తల్ని బతకనీయటం లేదు. రాష్ట్రంలో సామాన్యులు ఎవరు బతికే పరిస్థితి లేదు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి, ఇది జగన్మోహన్ రెడ్డి డిమాండ్. మరి దీనికి ఏమంటారు?
అవును, ఎవరికి కూడా రెస్ట్ లేదు పాపం ycp వాళ్ళకి. అసలు వైఎస్ఆర్సీపీకి అర్థం మారిందండి. వైఎస్ రసికరాజా పార్టీలు ఇవి, అందరూ రసికరాజులే. వాళ్ళు పాపం ఆ బిజీలో ఉన్నారు. అది వీళ్ళకి ఎవరైనా అడ్డం వస్తారేమోనని చెప్పి ఈ రసికరాజులకి ఈ విజయసాయిరెడ్డి ఇచ్చిన సలహా, ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారి రంకు భాగోతం బయటికి రాగానే వెంటనే ఇక్కడ చెవిలో జోరీగలాగా జగన్కి అదని చెప్పు ఇదని చెప్పు రాష్ట్రపతి పాలన, కేవలం ఆయన విషయాలు తొక్కిపట్టడం కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, వేరే దృష్టి మరల్చడం కోసం చేసిన ఎత్తుగడ అంటానికి ఇది ప్రత్యేకమైన నిదర్శనం. విజయనగరంలో కూడా ఒకడు వస్తున్నాడు బయటికి, ఆయన కూడా ఒక ఆడం కేసు ఉంది. ఆయన ఎవరో కాదు, నత్తిబాబు. మీకు తెలిసిన ఇక మిగతాదంతా మీకు అర్థమైంది. నత్తిబాబు కేసు కూడా వస్తుంది. ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి, ఇకపోతే మనోడు అడుగుతున్నాడు కదా Duvvada
అసలు Duvvada, మరి నిన్న Duvvada Srinivas మరి నిన్న మాట్లాడుతూ ఇదంతా వెనకమాలుండి నడిపిస్తుంది అచ్చెన్నాయుడు, తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, నాకు ప్రాణహాని ఉంది, నాకేదన్నా జరిగితే ఈ కూటమి పార్టీ ప్రభుత్వమే దాని మీద బాధ్యత వహించాలి, నేను గన్ లైసెన్స్కి అప్లై చేశాను అయినా ఇవ్వట్లేదు, ఇదంతా కావాలని నా మీద కుట్ర చేస్తున్నారు. మరి ఇవన్నీ చెప్తున్నారు కదా మరి ఆయన.
నిజమేనాయా? కుట్ర ఎవరు చేశారు? ఇప్పుడు నీ మధురాని కానీ నీ మాధురిని అచ్చెన్నాయుడు ఏమైనా లవ్ చేస్తున్నాడా? ఆయన ఏమైనా వన్ సైడ్ లవరాయా నీ మీద కుట్ర చేయటానికి? దరిద్రుడా, తిరుగుబోతాడా, బేవర్సోడా, గాలోడా, చండాలుడా, నీచ నికృష్ట జాతికి సంబంధించినోడా, ఏమయ్యా నీ మాధురిని ఎవరన్నా కదిలిచ్చారా? ఇకపోతే వాణి గారు, ఆమె పాపం శ్రీమతి, నీ శ్రీమతి, ఆమెను మేము విమర్శించాం, ఎందుకంటే ఆమె నిజాయితీగా ఉంది. నువ్వు నిర్లక్ష్యం చేసావురా దరిద్రుడా. నేను చిన్న మాట అంటాను, నిన్న మాధురికి అరకే యాక్సిడెంట్ అయింది, సుక్కనెత్తురు రాకుండా యాక్సిడెంట్ ఎట్ట చేసావురా దువ్వాడా, నీ తెలివితేటలు పోడుగాను. అది నువ్వే గుద్దిచ్చి నువ్వే కార్లు తిరగేసి నువ్వు చేసిన నాటకం ఎవరికి తెలియదు. అది ఒక్క చుక్క రక్తం రాకుండా ఈ చిన్న గాయం కనపడకుండా అంత పెద్ద యాక్సిడెంట్ చేసావంటే, అమ్మ మాధురి మహానటి, అప్పుడెప్పుడో సావిత్రి గారిని చూసాం, గొప్ప నటి అనుకున్నాం. ఆ తర్వాత నువ్వు దిగావమ్మా, మామూలు నటి కాదు అసలు. నువ్వు చిన్న చిన్న ఏదో రీల్స్ చేసుకుంటా ఉంటే ఈ పాపకి ఏదో ఇట్లాంటి అలవాట్లు ఉందిలే, తను ఎగ్జిబిట్ అవ్వాలని చెప్పి తను తను ప్రదర్శించుకుంటుందిలే అనుకున్నా. కానీ ప్రదర్శనలో చూసినాక ఫ్లాట్ అయిపోయాడు పాపం పొట్టోడు దువ్వాడగాడు. ఫ్లాట్ అయిపోయి నీ మాయలో పడి భార్యా పిల్లల్ని వదిలేసుకున్నాడు అనుకుంటే పొరపాటు. వాడు సమాజాన్ని వదిలేశాడు, నైతిక విలువలు వదిలేశాడు, సమాజం పట్ల ఉన్న గౌరవం, బాధ్యత, సంస్కారాన్ని వదిలేశాడని Duvvada Srinivas గురించి ఈరోజు ఈ విషయంగా చెప్తున్నాను. ఇకపోతే మాధురమ్మ, నేను ఎప్పుడూ వినని మాట ఒకటి కొత్తగా విన్నానమ్మా.
ఇప్పటిదాకా అప్పుడెప్పుడో క్విడ్ ప్రోకో అనే మాట ఒకటి విన్నాను, అదేదో కొత్తదిగా అనిపించింది. ఆ తర్వాత వివేకానంద రెడ్డి మర్డర్తో గూగుల్ టేక్అవుట్ అనే మాట విన్నాను, ఇది ఇంకా కొత్తదిగా ఉంది, ఇదేంట్రా బాబు అని దాని గురించి తెలుసుకున్నా. ఇప్పుడు అడల్టరీ అంట. అడల్టరీ అంటే వ్యభిచారం అని అర్థం తల్లి. కాకపోతే నీలో ఒక నీతి నచ్చింది నాకు, నేను ఇది చేస్తున్నాను అని చెప్పావు చూడు. అన్న అనుకుంటావా మరి తండ్రి అనుకుంటావా అంటే ఎట్లా అనుకుంటానో, బావ అనుకోండి, మరదలు అనుకోండి, నేను ఆయనతో అడల్టరీ చేస్తున్నాను అన్నావు చూడు. నీ యొక్క డైరెక్ట్గా చెప్పే విధానం, నీ రోషం నచ్చింది. కానీ నిన్న నువ్వు యాక్సిడెంట్ డ్రామా ఆడావు చూడు, ఇది మాత్రం చాలా సంశయాత్మకంగా ఉందమ్మా. ప్రతి సామాన్యుల్లో కూడా ఇది ఒక ఆలోచన ఉంది. ఈ సందర్భంగా చెప్తున్నాను, నువ్వు ఆడవాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు మాధురి. పాపం నీ భర్త పాపం అమెరికాలో ఉన్నాడు, ఆయన ఇప్పటిదాకా నోరు తెరవలేదంటే అతను సమాజాన్ని గౌరవించి బాధ్యత గల మనిషి, పిల్లల భవిష్యత్తు ఏమైద్దో అని ఆలోచించిన మనిషి. నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, దువ్వాడికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఐదుగురు భవిష్యత్తుని ఒక్కసారి దృష్టిలో పెట్టుకోమని మీ అందరికీ నేను ఈ విధంగా సూచన చేస్తున్నా, లేకపోతే విజ్ఞప్తి చేస్తున్నా అనుకోండి. ఈ ఐదుగురు పిల్లల భవిష్యత్తు చూడండి, మీ ఇద్దరి ఈ సౌఖ్యం కోసం బ్రతుకంటే సుఖభోగాలు కాదు, సంస్కారవంతంగా సమాజానికి హితం పలికే విధంగా ఉండాలని తెలుసుకోమని చెప్తున్నా ఈ సందర్భంగా.
Thank you అన్న. నమస్తే.
నమస్తే.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 60 రోజులు కంప్లీట్ అయిపోయింది. ఈ 60 రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సాధించింది ఏంటి అసలుకి?
ఏంటని చెప్పాలి అసలు ఒక మాట, 7,000 రూపాయలు మొదటి నెలలోనే 1వ తారీఖు నాడు, బాకీ 3 నెలల క్రితం శపథం చేసినట్టుగా 3 నెలల క్రితం వాగ్దానం చేసిన విధంగా 3,000 ప్లస్ పెంచిన 1,000 కలిపి 7,000 రూపాయలు మొదటి నెలలోనే ఇచ్చి వృద్ధులకి, వితంతువులకి, వెనకబడిన వర్గాల మొత్తానికి కూడా ఒక పెద్ద ఆయన అనే మాట నిలబెట్టుకొని నేనున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఇచ్చిన అందరికి ఇచ్చిన పెన్షన్లు చెప్తున్నాయి. 1వ తారీఖు నాడే జీతాలు పడి తన సత్తా ఏందో చాటి అందరి ఉద్యోగులకు కూడా నేనున్నాను మీకు పెద్దన్నలాగా, నేను నడిపిస్తాను, మీరు నేను చెప్పినట్టు నడవండి అని రుజువు చేయటం చూపించారు. ఇకపోతే పరుగు రాష్ట్రంతో ఉన్న సమస్యల మీద వెళ్ళి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎంత బకాయిలు ఉన్నాయి, ఎలా రావాలని ఇద్దరు ముఖ్యమంత్రులు అధికారులతో సహా, అంటే చాటుమాటుగా చీకటి స్నేహాలు చీకటిగా మాట్లాడుకోవటాలు కాదు, అధికారులతో సహా మాట్లాడుకొని రావాల్సినవి ఇవ్వవలసినవి మొత్తం కూడా తేల్చుకొని పక్కా రాష్ట్ర ముఖ్యమంత్రితో ఉన్న సన్నిహిత సంబంధాల్ని మన రాష్ట్రానికి అవసరమైన దాన్ని బట్టి మెరుగుపరుచుకోవడం చూసాం. ఇకపోతే హెచ్సిఎల్ తరఫున 60,000 70,000 కోట్లతో కాకినాడ దగ్గర ఒక రిఫైనరీ రావటానికి ప్రయత్నం చేసింది చూసాం. అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి మంజూరు చేయించుకోవడం చూసాం. అలాగే 17,400 కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణానికి అవసరమైనవన్నీ కూడా మంజూరు చేస్తానని మాట తీసుకోవడం చూసాం. ఇకపోతే పోలవరం పూర్తి బాధ్యత కేంద్రానిదే, ఏదైతే చెప్పామో మొత్తం ఇస్తాము అని చెప్పి నిర్మలా సీతారామన్ ఒప్పించడం చూసాం. ఈ రోజు వరకు ఈ 60 రోజుల్లో, ఇప్పుడు నేను మాట్లాడినప్పుడు 59 రోజులే అని, ఈ 59 రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు ఏ రోజైనా విశ్రాంతి తీసుకోవడానికి ఒక రోజు కేటాయించింది చూసావా? ఎవరినైనా అడుగుతున్నాను ycp సోదరులారా గమనించండి, మీ నాయకుడు ఎలా ఉన్నాడు? ఇంట్లో కూర్చొని పబ్జీలు ఆడుకుంటుండేవాడు, 6 దాటితే కనపడేవాడు కాదు. ఎప్పుడైనా కనపడ్డా ప్రెస్ మీట్లు పెట్టినా కూడా ప్రెస్ నోటు పంపుతాడు కానీ ప్రెస్ మీట్ పెట్టే దమ్ము లేదు. ఈరోజు ఏ విషయం మీదైనా కూలంకషంగా చర్చ పెట్టి ప్రజల్ని సమాధానపరిచే తను ముందుకెళ్తున్నాడు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటిదాకా ఆయన వస్తే వర్షాలు పడవని దుర్మార్గపు మాటలు మాట్లాడిన ycp మరే ఇతర పార్టీకైనా చెప్తున్నాను, ఇక మీరు ఖబర్దార్, నోరు ముయ్యండి. రాష్ట్రం కళకళలాడుతుంది, పచ్చగా ఉంది. ఒట్టి కుండల్లాంటి నీళ్ళన్నీ కూడా ఈరోజు ప్రాజెక్టులు మొత్తం నిండు కుండల్లాగా మారినాయి. బ్రహ్మాండంగా నీళ్లున్నాయి, ఏమైనా చేసుకోవచ్చు, ఇక ఏ పంటలైనా పండించుకోవచ్చు. రైతులంతా సంతోషంతో ఆనందంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా వంగలపూడి అనిత గారు, హోంమంత్రి గారు క్లియర్గా చెప్పారు, 36 మంది చనిపోయారన్నావు కదా పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, 36 మంది చనిపోతే ఎఫ్ఐఆర్ కాపీలు ఇవ్వు, విచారణ చేస్తాం. నిజంగా అలా చంపబడితే దాని మీద ఎంత దూరమైనా మేమున్నాం, మేము చట్టాన్ని చట్టంలాగానే చూస్తాం, మీలాగా చుట్టంలాగా చూడమని ఆమె ఆ విధంగా చెప్తా ఉంటే,
పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేశారని చెప్తున్నారు కదా.
అదే పోలీస్ వ్యవస్థని 980 మందిని ఇంటికి కాపలా పెట్టుకోవటం, వ్యవస్థలను మొత్తం చిన్నాభిన్నం చేయటం, అది మా రసికరాజాలు. మర్చిపోయా, నేను కొత్తగా వింటున్నాను, వైఎస్ఆర్సీపీ అసలు మెయిన్ నాయకుడికి కూడా ఏదో ఉండయట, త్వరలో బయటకు వస్తాయి అన్నారు. ప్రజలు చాలా కల్కి 2 కంటే కూడా ఈ ముందు వస్తాయి, రసిక 2 వచ్చిందని చెప్పి చాలా ఎదురు చూస్తున్నారు. అవి కూడా వస్తాయి. పోతే పోలీసులను ఎవరు నిర్వీర్యం చేశారు, వాళ్ళ హాలిడేస్ని ఎవరు తినేశారు, వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్స్ మొత్తం ఎవరు తినేశారు? పోలీసు వ్యవస్థ యొక్క కాకి డ్రెస్కి విలువ తీసేసి ఐపీఎస్ని ycp ఐపీఎస్గా ఎప్పుడు చేశారో, ఎవరు చేశారో గడిచిన 5 సంవత్సరాల కాలం చెప్తుంది. ఆ చరిత్రని ఎవరూ మర్చిపోలేదు. ఆ నియంత పాలన నుంచి, అణగదొక్కిన పాలన నుంచి తిరగబడితే ఎలా ఉంటుందంటే, ఒక లెవెల్లో ఉన్న రెడ్డి ఒక 11 రెడ్డి అయ్యాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నాకు 11 సీట్లు వస్తాయి అని చెప్పి, అంటే మీరు అన్నట్టు 11 రెడ్డి అవన్నీ మేము మాట్లాడకూడదు. 11 సీట్లు వస్తాయని తెలిస్తే కనుక నేను అసలు పోటీ చేసేవాడిని కాదు, ఈవీఎంలతో ఇంత మాయ చేస్తారా అని చెప్పి మొన్న పాడేరుకు సంబంధించిన వాళ్ళ ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్యకర్తలతో మరి జగన్మోహన్ రెడ్డి వాపోయిన విషయాన్ని ఎలా చూడాలంటారు? మరి
నేను ఒక చిన్న మాట చెప్తాను. ఈ పొట్టాయన అంటాడు, మొన్నేమో నాకు 40% ఓటింగ్ వచ్చింది, నేనేం తక్కువ కాదన్నాడు. 40% ఓటింగ్ ఎక్కడొచ్చింది? ఆ ఈవీఎంలోనేగా, ఆయన చూసుకుందేగా. మరి ఇప్పుడు వీళ్ళకి ఎక్కువ రాగానే ఈవీఎంలు డిఫరెన్స్ అన్నాడు. ఈవీఎంలు డిఫరెన్స్ అయితే నీకు 40% ఓట్లు ఎందుకు వస్తాయా? లెవెల్ రెడ్డి, లెవెల్ మోహన్ రెడ్డి చెప్పు. శివానంద రెడ్డి, శవాలు దొరికితే ఎంత ఆనందపడతావా శివానందరెడ్డి? అది వినుకొండలో ఒకే వర్గానికి చెందిన ఇద్దరు రౌడీ షీటర్ల మధ్యలో గొడవ అయ్యి ఒకరిని ఒకటి చంపుకుంటే దాన్ని తీసుకెళ్ళి ఢిల్లీలో అక్కడ ఇక్కడ మొత్తం తిరిగావు. నేను ఒక మాట సూట్ కాదు, నేను అడగటం కాదు, నీ చెల్లి సునీత అడుగుతుందాయా శివానందరెడ్డి, మీ బాబాయ్ హత్యని ఎప్పుడైనా తీసుకెళ్ళి అట్లా చేసావా? సొంత బాబాయ్ నీ నాన్న, మీ అయ్యా రాజశేఖర రెడ్డి ఒక మాట అన్నాడు, నేను రాముడిని అనుకుంటే ఆయన లక్ష్మణుడు, నా తమ్ముడు, రామలక్ష్మణులు అంటున్నాం మేమని. అటువంటి ఆయన చంపితే ఏ రోజైనా ఎక్కడైనా నోరెత్తావా? ఏం మాట్లాడితే పళ్ళు ఊడిపోతాయనా, లేదా నీ పళ్ళు రాలగొడతారనా? ఈ విషయం గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నీ కథలన్నీ బయటకు వచ్చే రోజులు దగ్గరకు వచ్చినాయి. అవి రాకుండా మా చంద్రబాబు నాయుడు గారు జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటాడు. అందుకోసం అవి బయటికి రాకుండా నువ్వు ముందుగానే నీ భయాన్ని ప్రదర్శిస్తున్నావు. ఇది అర్థమైంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. నీ సంగతి పోతే.